Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. ఈ ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ వెనకాల భయంకరమైన నిజాలు. విషయం ఏంటి అంటే, ఏదైతే ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులని తాజాగా ప్రభుత్వం సస్పెండ్ చేసిందో, సో సస్పెండ్ చేయమని ఆదేశాలు జారీ చేసిందో, దానిపైన అది న్యాయమా కాదా అనే అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియచేయండి. ఎందుకంటే ఇది ఒక మహిళకు సంబంధించిన అంశం కాబట్టి. సో ఇక విషయంలోకి వచ్చేసరికి, ఏదైతే ముగ్గురు ఐపీఎస్ అధికారులు విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు, ఈ ముగ్గురు సస్పెండ్ అయ్యారు కదా. అసలు ఈ ముగ్గురు సస్పెండ్ అవ్వడానికి గల కారణం, దాని వెనకాల అసలు ఏం జరిగింది, అఫ్కోర్స్ మనకు తెలిసినవి కొన్ని ఉన్నాయి, తెలియని కూడా తెలియాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా తెలియజేస్తాను. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. ఇక విషయం ఏంటి అంటే, ఏదైతే బాలీవుడ్ హీరోయిన్ అయినటువంటి kadambari jethwani తనని వేధించారు అని, అన్యాయంగా తీసుకొచ్చారు అని, కిడ్నాప్ చేశారు అని చెప్పేసి, తన్నే తన తల్లిదండ్రులు కూడా ఈ విధంగా చేశారు అని చెప్పి తను ఫిర్యాదు చేసిన క్రమంలో, అంటే ఏదైతే మన ప్రభుత్వం అయితే మొన్న వచ్చి మరలా ఫిర్యాదు చేశారు కదా, ఫిర్యాదు చేసిన క్రమంలో మరి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ స్రవంతి గారు, సో ఆవిడ చాలా పక్కాగా ఇంటరాగేట్ చేసిన తర్వాత అసలు వ్యవహారాలన్నీ కూడా బయటకు వచ్చింది. ఈ క్రమంలోనే ఏసీపీగా ఉన్నటువంటి హనుమంతరావు, సిఐ సత్యనారాయణ వారిద్దరు కూడా సస్పెండ్ అయిన సంగతి తెలిసిందే. మనం కూడా దానిపైన వీడియో చేసుకుని మాట్లాడుకున్నాం, అంతవరకు బాగానే ఉంది. మరి ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారుల పరిస్థితి ఏంటి, దీని వెనకాల ఎవరున్నారు అని అంటే, ఇంట్రాగేషన్లో కొన్ని ఆసక్తికరమైన అంశాలు, నమ్మలేని భయంకరమైన నిజాలు బయటకు వచ్చినాయి. అందులో ప్రధానంగా ఏంటి అంటే, ఈ యొక్క ఆపరేషన్ వేదిక అంతా కూడా సీఎం ఆఫీస్ నుంచి నడిచిందంట. ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు అంటారు. సీఎం ఆఫీస్ నుంచి ఆదేశాలు వచ్చినాయి. సో ఎవరిచ్చారు ఏంటి అంటే, అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ఏదైతే పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన సీఎం ఆఫీస్కి రావటం, అక్కడ నుంచి ఈ కాంతిరాణా టాటా, విజయవాడ కమిషనర్గా ఉన్న కాంతిరాణా టాటా, అలాగే డీసీపీ విశాల్ గున్ని ఇద్దరిని పిలిపించారట. పిలిపించి ఏది సీఎం ఆఫీస్కి పిలిపించి అక్కడ మాట్లాడి, సో ఈ విధంగా మీరు చేయాలి అని చెప్పేసి వాళ్ళకు టాస్క్ అసైన్ చేసి, ఇదంతా కూడా ఓరల్గా చెప్పారని నోటి మాట ద్వారానే, ఏమి రిటర్న్గా కాదు, ఏమి లేదు, ఒక మెయిల్ లేదు, ఏమి ఉండదు అనమాట. నోటి మాట ద్వారా చెప్పేశారు. ఇంకా వీళ్ళు ఇక ఆ పనిలో ఉన్నారనమాట. ఇంతకీ ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఈ సీఎం ఆఫీస్ పిలిపించింది, వాళ్ళతో మాట్లాడింది, వాళ్ళకి ఈ ఆదేశాలు నోటి ద్వారా జారీ చేసింది ఎప్పుడో తెలుసా? జనవరి 31వ తేదీ. గుర్తుపెట్టుకోండి, జనవరి 31వ తేదీ. ఆవిడని అరెస్ట్ చేసింది ఎప్పుడు? ఫిబ్రవరి 2వ తేదీ. ఆవిడ పైన ఫిర్యాదు వచ్చింది ఎప్పుడు? ఫిబ్రవరి 2వ తేదీ. సో ఇక్కడ గమనిస్తే జనవరి 31వ తేదీన ఈ యొక్క ఆపరేషన్ అంతా కూడా చర్చ అక్కడ సీఎం ఆఫీస్లో నడిచింది. ఇక ఫిబ్రవరి 2వ తేదీ ఉదయం 6:30 సదరు కుక్కల నాగేశ్వరరావు అనే వ్యక్తి ఈవిడ పైన ఫిర్యాదు చేశారు. ఫిబ్రవరి 2 ఉదయం 6:30. ఇదే ఫిబ్రవరి 2 11:30కి వీళ్ళు ఫ్లైట్ వేసుకుని వెళ్ళారు అక్కడికి, ముంబై.
సో ఫిర్యాదు ఎప్పుడు చేశారు? 6:30కి. మరి ఫ్లైట్ టికెట్ ఎప్పుడు బుక్ చేయాలి? అప్పుడు ఈ ఫిబ్రవరి 2న 6:30 నుంచి 11:30 మధ్యలో పడాలి కదా. సరే, బోర్డింగ్ పాస్ తీసుకోవడానికి 1 అవర్ పట్టుద్ది, 10:30, పోనీ 9:30 లోపే, 6:30 నుంచి 9:30 ఈ లోపే టికెట్ బుక్ అవ్వాలి. కానీ జరిగింది ఎప్పుడు? ఫిబ్రవరి 1వ తేదీన. అంత అడ్వాన్స్డ్ అనమాట మన పోలీసులు, మామూలు అడ్వాన్స్డ్ కాదండి. వీళ్ళు రేపేం కంప్లైంట్ ఇస్తారో కూడా తెలుసుకొని ఇవాళే టికెట్లు బుక్ చేసేసుకుని వెళ్ళిపోయేంత టాలెంటెడ్ పర్సన్స్ అనమాట. తప్పులు చేసినా కానీ దొరికిపోకూడదు అంటారు సాధారణంగా ఎవరైనా సరే. వీళ్ళు చేసిన తప్పులు ఎలా దొరికిపోయారంటే చూడండి, మరి ఆ ప్లానింగ్ ఎవరు వేసారో ఏంటో తెలియదు కానీ అఫ్కోర్స్ ఎంత దాయాలన్నా సరే నిజం ఎప్పటికైనా బయటపడుతుంది. 1వ తేదీన ఫ్లైట్ టికెట్లు బుక్ అయినాయి. ఇక్కడ బాగా బుక్ అయ్యారు. ఆ టికెట్లు బుక్ అయిన దానికంటే వీళ్ళు బాగా బుక్ అయ్యారు ఒకటి. దాని తర్వాత ఏం జరిగిందో తెలుసు కదా, విశాల్ గున్ని అక్కడికి వెళ్ళి స్టార్ హోటల్లో ఉండి అక్కడ ఇది చేసి అది చేసి మళ్ళీ ఆ తర్వాత తిరిగి వచ్చి మరలా ఇక్కడ ఇంట్రాగేషన్ పేరు మీద వేధించి ఇదంతా చేశారు. ఈవిడ పైన ఇప్పుడు చీటింగ్ కేసు నమోదు చేశారు కదా, ఇది మన కుక్కల విద్యాసాగరం. అసలు విషయం ఏంటో తెలుసా? దీనిలో కూడా బీభత్సమైన లూప్ హోల్స్ ఉన్నాయి. ఆ ఫిర్యాదులు అన్నీ పేర్కొన్నాయి, అసలు వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి అన్నమాట. ఏంటి అంటే, ఏదైతే తను ఈ యొక్క డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా చేశారు అది ఇది అని చెప్పేసి అంటే, ఆ డాక్యుమెంట్స్ అంటే తను ఫేక్ డాక్యుమెంట్స్ చూపించింది అది ఇది అన్నారు కదా, ఆ డాక్యుమెంట్స్ అవన్నీ వాటికి సంబంధించిన వ్యవహారం తీస్తే ఆ నోట్లన్నీ ఎప్పుడు అంటే వీళ్ళు చెబుతున్నది అంటే ఏదైతే కుక్కల నాగేశ్వరరావు కొడుకు కావచ్చు, లేకపోతే వీళ్ళు పోలీస్ శాఖ వాళ్ళు చెప్తుంది 2018లోదని. కానీ ఆ డాక్యుమెంట్ ఎప్పుడుది? 2023లోది. 2023లో డాక్యుమెంట్ తీసుకెళ్ళి 2018లో అని చెప్పి చూపించడం ఒకటి. ఇక దాని తర్వాత ఈవిడ ఏదైతే ఫ్లాట్ కొన్నారో దానికి సంబంధించిన ఎపిసోడ్ ఈవిడ 2022లో కొంటే దానికి రిజిస్ట్రేషన్ 2020లో అయినట్టు ఎట్లా చూపిస్తూ ఉంటారు? ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి పొంతం లేకుండా ఏ ఏ పెట్టేశారు, దొరికింది కదా అవకాశం అని చెప్పేసి. ఇదంతా ఒక ఎపిసోడ్. అసలు ఇక్కడ దీని వెనకాల ఉన్న పెద్దలు ఎవరో దాన్ని కూడా వెలికి తీయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే ఆషామాషి వ్యవహారం కాదండి ఇదంతా, ఖచ్చితంగా ఒక మహిళకు సంబంధించిన అంశం. ఇదే మహిళకు సంబంధించిన అంశంలో మహిళా కమిషన్ చైర్మన్ ఉంటారు కదా మనకి, ఆవిడ మాట్లాడిన విధానం ఎలా ఉందో తెలుసు ప్రెస్ మీట్లో. ఆమె ముంబై మహిళ, మాకేం సంబంధం లేదు, మనకేం అవసరం అని చెప్పేసి అంటున్నారు. అదేంటి? ఓహో, ఆంధ్రప్రదేశ్ మహిళలకు సంబంధించింది అయితేనే మాట్లాడతారనమాట, అంతే కదా వాళ్ళ ఉద్దేశం. మరి అలాగైతే దిశ చట్టం ఎక్కడ నుంచి తీసుకొచ్చారు? అది పొరుగు రాష్ట్రంలో జరిగిన మహిళకు అన్యాయం జరిగింది కాబట్టి తీసుకున్నారుగా ఆదర్శంగా, మంచిదేగా. ఇక్కడ మహిళకు జరిగితేనేమో అసలు మన ఆంధ్రప్రదేశ్కి సంబంధం లేదా? అసలు ఏం మాట్లాడుతున్నారో ఏంటో అర్థం కావట్లా. ముందు ఒక మహిళకు అన్యాయం జరిగిందనేది చూడాలి. పోని ముంబై మహిళా కమిషన్లో పెట్టుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులకి ఏం సంబంధం? కేసు పెట్టింది ఎక్కడ? ఆవిడకి అన్యాయం జరిగింది ఎక్కడ? ఆవిడ ఇబ్బంది పెట్టింది ఎక్కడ? ఒక మహిళకు అన్యాయం జరిగినప్పుడు ఇంకో మహిళా కమిషన్ పర్సన్ అంత బాధ్యతాయుతంగా ఉండవలసిన రాజ్యాంగం బద్ధమైన పదవిలో ఉండి ఒక పార్టీకి కొమ్ము కాసేలాగా మాట్లాడుతున్నారు అంటే ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే నీచం ఇంకోటి ఏమైనా ఉంటుందా?
ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అన్నదానికి నిదర్శనంగా నిలుస్తుంది అనమాట ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు. మన దేశంలోకి ఎవరైనా విదేశాల నుంచి వస్తున్నారు అని అంటే వాళ్ళ యొక్క భద్రత తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళేంత వరకు వాళ్ళకి ఎటువంటి అన్యాయం కూడా జరగకూడదు అని చెప్పి చూసుకునే బాధ్యత మనది. అంత సేఫ్టీ ఉంటేనే మన దేశంకి అడుగు పెడతారు ఎవరైనా సరే. సో ఆ భరోసా కల్పించగలిగారు. అటువంటిది మన రాష్ట్రంలోకి ఒక మహిళకి ఇన్ని ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్పేసి మనం ఇండికేషన్ ఇస్తున్నామా? దానికి వీళ్ళు కవర్ చేసుకుని మాట్లాడతామా? ఎందుకైనా మనకి మహిళా కమిషన్ చైర్మన్ పర్సన్ ఉన్నది ఇదే మాట్లాడటానికి. సో దీన్ని బట్టి ఏం చెప్పాలి అర్థం చేసుకోండి. ఆవిడని అంత కస్టోడియల్ టార్చర్ మరలా పోలీస్ కంట్రోల్ రూమ్లో పెట్టారంట, గెస్ట్ హౌస్లో పెట్టారంట, VTPS guest హౌస్లో. అక్కడ పెట్టేసి రాత్రిపూట ఇంట్రాగేషన్ చేయడానికి ఏముంటది? సదరు ఐపీఎస్ అధికారులు, అది కూడా ఒక మహిళా పర్సన్, మహిళా పోలీసులు ఎవరు లేకుండా అసలు ఏం చెప్తున్నారు, ఏం చేస్తున్నారు? సో దీన్ని వైసీపీ భుజాన వేసుకోవటం. వైసీపీ ఎందుకు భుజాన వేసుకుంటే అర్థం కావట్లేదు. వైసీపీ కనుక ఎవరైనా భుజాన వేసుకుంది అంటే వాళ్ళని బేభత్సంగా బుక్ చేసినట్టే. ఇక వాళ్ళు వాళ్ళ కెరీర్ మొత్తం స్పాయిల్ అయ్యాక నాకు తెలిసి డౌటే లేదు. సో వాళ్ళు భుజాన వేసేసుకున్నారు ఆల్రెడీ. అదేమిటి అంటే ఆవిడ హనీ ట్రాప్ చేస్తుంది, ఆవిడ బ్లాక్ మెయిలరు, అది ఇది అంటున్నారు. పోనీ నిజమే, వాళ్ళు చెప్పింది వాస్తవం అనుకుందాం. హనీ ట్రాప్ చేస్తే బ్లాక్ మెయిలర్ అయితే ఈ విధంగా అర్ధరాత్రి పూట ఇంట్రాగేషన్ చేసేస్తారా? ఎలా పడితే అలా తీసుకొచ్చేస్తారా? ఆవిడ మీద కేసు రిజిస్టర్ అయితే ఆవిడ తల్లిదండ్రులు పట్టుకొస్తారా? అసలు ఏం జరుగుతుంది? అదేమిటి అంటే అసలు ఇప్పుడు పావం గాలికి వదిలేశారు, ఇట్లాంటి కేసులు పట్టుకోండి, ముంబైలో ఆ అమ్మాయి గురించి చూడండి అని చెప్పేసి ఇంకొంతమంది మాట్లాడతారు. మేధావులు ఉన్నారు వైసీపీలో, మామూలు మేధావులు కాదు. ఆవిడేమో మనకు జరిగిన అన్యాయం గురించి, అంటే మన రాష్ట్ర మహిళలకు జరిగితే అన్యాయం గురించి మాట్లాడాలి అని ఆవిడ, వీళ్ళు చూస్తేనే ముంబై వెళ్ళి అక్కడ చేయండి ఇక kadambari jethwani గురించి అని చెప్పేసి అంటున్నారు. ఎవరికైనా అన్యాయం జరిగితే జరిగినట్టే. ఆవిడని తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్ అంత వేధించి అన్ని ఇబ్బందులు పెట్టి చివరికి హడలిపోయారు. ఆవిడ ఒక మాట మాట్లాడటానికి, ఒక ఫిర్యాదు చేయడానికి కూడా భయపెడిపోయారంటే ఎంత దారుణంగా భయపెట్టారు ఆవిడని అనేది అర్థం చేసుకో. సో ఈ విధంగా వీళ్ళు చేస్తున్న పనులు గనక సిగ్గుతో తల వంచుకునేలాగా ఉంది. ఈ ఐపీఎస్ అధికారులు ఒకవేళ వీళ్ళు తప్పు చేయలేదు అనుకుందాం, పోనీ అది కూడా మాట్లాడుకోవాలి. రెండో వైపు తప్పు చేయనప్పుడు ఎవరైతే వీళ్ళని సస్పెండ్ చేశారో వాళ్ళపైన తీవ్రమైన చర్యలు ఉంటాయి. సో వీళ్ళు కోర్టుకు కూడా వెళ్ళొచ్చు, రుజువు చేసుకుని కోర్టుకు వెళ్ళి మేమేం చేయలేదు, మా తప్పేం లేదని తప్పేముంది. సో మరి ఐపీఎస్ అధికారులు గతంలో ఏనాడు ఈ విధంగా జరగలే. ఇప్పుడే దేశ చరిత్రలో మొట్టమొదటిసారి ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఒకేసారి ఒక కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఈ విధంగా సస్పెండ్ అయ్యారు అని అంటే ఇంతవరకు ఎప్పుడు లేదు. అది కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన ఘటనల వల్లే వాళ్ళకి ఈ యొక్క అవార్డులు, రివార్డులు, బిరుదులు వచ్చినాయి అని అనుకోవాలి. సో ఇంకా చాలా మంది ఏమైనా అభిప్రాయపడుతున్నారంటే ఇది ఆ సస్పెండ్తోనే వదలకూడదు, డిస్మిస్ చేయాలి, కఠినంగా శిక్షించబడాలి అని మరి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఏ మహిళకైనా కానీ ఈ విధంగా అధికారాన్ని ఉపయోగించి అన్యాయంగా అక్రమంగా చెయ్యాలి అంటే ఎవరికైనా కానీ దడ పుట్టాలి, ఆ విధంగా ఉండాలి శిక్షలు. అలా చేస్తే భవిష్యత్తులో ఎవరు కూడా ఇట్లాంటి వాటిని చేయటానికి సాహసించరు.
ఎవరైనా సరే ఇట్లా అధికారంలో ఉన్న నాయకులు చెప్పినా బాబు మీకు నమస్కారం, కావాలని నన్ను ట్రాన్స్ఫర్ చేయండి, అంతేకాని నేను ఎటువంటి కార్యక్రమాలు లేకపోతే ఎటువంటి కార్యకలాపాలు చెయ్యను అని చెప్పి చెప్తారు. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే తలవంపులు తెచ్చిన ఘటన ఇది. సో కాబట్టి మరి చూద్దాం ఇంకా విచారణలో ఎటువంటి వ్యక్తుల పేర్లు వస్తే ఖచ్చితంగా ప్రభుత్వంలో అప్పుడు రాజకీయ నాయకులైనా సరే వాళ్ళపైన కూడా కఠినంగా వ్యవహరించాలి అని నేను చెప్పేసి అయితే చాలా మంది డిమాండ్ చేస్తాం. మరి చూద్దాం ఏ విధంగా జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయిన దాని వెనకాల భయంకరమైన నిజాలు ఇవే అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.